జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ 3 పోటీలు జరుగుతుంది. ఇక్కడ ఈసారి ఎవరు వచ్చే అవకాశం ఎక్కువ శాతం ఉంది?
naveen yadav అని వస్తాడు.
ఎందుకని అంటారు?
ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పబ్లిక్ కింది స్థాయి జనాలకు బాగా మేలు చేస్తాడు. ఏమన్నా పనులుంటే వర్క్లు ఏమన్నా ఉన్నా ఆయనకు చెప్తారు, చేస్తాడు. ఎప్పటి నుంచో సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి ఆయననే గెలుస్తాడు, ఆయననే గెలవాలని కోరుకుంటున్నాము.
చూసుకోవచ్చు, వాళ్ళు ఒక పక్క మాట్లాడుతున్నారు ఈసారి ఆయన వస్తే రౌడీ రాజకీయాలు లాగా అవుతుంది అని చెప్పేసి వాళ్ళు brs వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
తప్పు ముచ్చట, brs కానీ bjp కానీ తప్పు మాటలు మాట్లాడుతారు. కేసులు లేని వాళ్ళు లేరు. రౌడీ అంటే ఆయన అట్లా ఉల్టా మాట్లాడుతున్నారు, రౌడీ కాదు ఆయన. ఎప్పుడో ఉన్న కేసులను వాటిని పట్టుకొని ఇప్పుడు అటు ఏ రాజకీయ నాయకుని మీద కేసులు లేవు, ఏ రాజకీయ నాయకుడు అవి చేయలేరు. కానీ ఆయన రౌడీ షీటర్ కాదు, మంచి వ్యక్తి ఆయన. అందుకే జూబ్లీహిల్స్లో ఆయన కంపల్సరీ మెజార్టీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ ఈసారి ఆయన వస్తే మీరు పిలిస్తే పలికే వ్యక్తి అని అంటారా?
ఎప్పుడైనా ఏ రాత్రైనా ఎప్పుడు ఫోన్ చేసినా ఎక్కడికి రమ్మన్నా ఏం ప్రాబ్లం ఉన్నా పిలిస్తే వచ్చే మనిషి naveen yadav ఒక్కడే. ఇక్కడ congress తరఫున ఆయన నిలబడ్డాడు కాబట్టి గెలవాలని కోరుకుంటున్నాం. టీఆర్ఎస్ వాళ్ళు రారు, bjp వాళ్ళు రారు, ఎవరు రారు. naveen yadav అధికారం ఎమ్మెల్యే కాకముందే పనులు చేసిండే. 15 ఏళ్ళ నుంచి ఆయన వర్క్ చేస్తుండే ఇక్కడ. అందుకే ప్రజలంతా ఆయన కోరుకుంటున్నారు.